ఘన వ్యర్థాల నిర్వహణ ద్వారా విద్యుత్ను ఉత్పత్తి చేసేందుకు 8 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లను రాష్ట్రంలో త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. సోమవారం రాష్ట్ర సచివాలయం ప్రచార విభాగంలో పాత్రికేయులతో మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేడు స్వచ్ఛాంధ్రపై సమీక్ష జరిపి పలు ఆదేశాలను జారీ చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీలు, పంచాయతీలో ఘన వ్యర్థాల నిర్వహణ ఎంతో ప్రాధాన్యతతో కూడిన అంశమని గుర్తించిన తమ ప్రభుత్వం 2014-19 మధ్య కాలంలో 10 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లను మంజూరు చేయడం జరిగిందని, అయితే వాటిలో రెండింటిని పూర్తిగా చేయగా మిగిలిన వాటిని పూర్తి చేయడంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందన్నారు. మళ్లీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తదుపరి ఆ 8 ప్లాంట్లను పూర్తి చేసే అంశంపై దృష్టి సారించి నెల్లూరు, కాకినాడ ప్లాంట్లకు టెండర్ల ప్రక్రియను పూర్తి చేయడం జరిగిందని, కర్నూలు, కడపకు సంబంధించి టెండర్ల ప్రక్రియను త్వరలోనే పూర్తి చేయడం జరుగుతుందన్నారు. విజయవాడ, గుంటూరు వ్యర్థాలను గుంటూరులో నిర్మించిన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ రోజువారీ సామర్థ్యం 1400 టన్నుల మించి వ్యర్థాలు రావడం వల్ల మరో 1000 టన్నుల సామర్థ్యం గల ప్లాంట్ను విజయవాడలో నిర్మించేందుకు అధికారులు భూములను పరిశీలిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ క్రింద ఇచ్చే అవార్డుల్లో ఏడాది మొత్తం 5 అవార్డులను రాష్ట్రం కైవసం చేసుకున్నట్లు మంత్రి తెలిపారు. విజయవాడ, గుంటూరు మరియు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లకు స్వచ్ఛ సూపర్ లీగ్ అవార్డులు, విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కు స్పెషల్ కేటగిరీ మినిస్టీరియల్ అవార్డు మరియు రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ కు రాష్ట్ర స్థాయి మినిస్టీరియల్ అవార్డు వచ్చినట్లు తెలిపారు. ఈ అవార్డులను సాధించిన ఆయా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను మంత్రి అభినందించారు. ఇదే తరహాలో మిగిలిన మున్సిపాలిటీలు కూడా పోటీపడి అత్యధిక స్థాయిలో అవార్డులను కైవసం చేసుకోవాలని ముఖ్యమంత్రి సూచించినట్లు ఆయన తెలిపారు.
సంబంధించి యాక్చువల్గా రివ్యూ జరిగింది. ఈ రివ్యూలో అనేక విషయాలను యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు సూచనలు ఇవ్వటం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా స్వచ్ఛ భారత్లో ఎవ్రీ ఇయర్ యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం అవార్డ్స్ ఇస్తుంది. ఈ సంవత్సరం మన రాష్ట్రానికి 5 అవార్డులు వచ్చినాయి. ఈ 5 అవార్డులలో కూడా విజయవాడ, గుంటూరు, తిరుపతి ఈ 3 మున్సిపల్ కార్పొరేషన్స్కి స్వచ్ఛ సూపర్ లీగ్ అనే 3 అవార్డులు వచ్చినాయి. అదేవిధంగా స్పెషల్ కేటగిరీ మినిస్టర్ అవార్డు అని స్పెషల్ కేటగిరీ కింద విశాఖపట్నం సెలెక్ట్ చేశారు. అదేవిధంగా స్టేట్ లెవెల్ మినిస్టర్ అవార్డు అని రాజమండ్రిని సెలెక్ట్ చేశారు. ఈ విధంగా 5 మున్సిపల్ కార్పొరేషన్స్కి ఈ సంవత్సరం యాక్చువల్గా అవార్డులు రావటం జరిగింది. వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. యాక్చువల్గా దానికి కష్టపడి చేసిన అధికారులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇదే విధంగా ఫ్యూచర్లో మిగతా మున్సిపాలిటీస్ కూడా బాగా పోటీపడి అత్యధికంగా ఈ యొక్క అవార్డ్స్ని కైవసం చేసుకోవాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు సూచనలు ఇచ్చారు. దానికి ఏం చేయాలి, ఎలా చేయాలా, ఆ గైడ్లైన్స్ అన్నింటినీ ఫాలో కమ్మని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకందరికీ తెలిసిందే, మున్సిపాలిటీస్ అంటే మున్సిపాలిటీస్ అయినా పంచాయతీలైనా ప్రజలు ఫస్ట్ కోరుకునేది ఫస్ట్ తాగటానికి మంచినీళ్ళు, చక్కటి నీళ్ళు. తర్వాత సాలిడ్ వేస్ట్ అంటే ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త చెదారాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలని కోరుకుంటారు. నెక్స్ట్ లిక్విడ్ వేస్ట్ అంటే టాయిలెట్స్ నుంచి వచ్చే వాటరు, బాత్రూమ్ నుంచి వచ్చే వాటరు, కిచెన్ నుంచి వచ్చే వాటరు ఏ రోజుకి ఆ రోజు యాక్చువల్గా దాన్ని బయటికి పంపించేయాలా, ట్రీట్ చేసి బయటికి పంపించాలని ప్రజలు కోరుకుంటారు. ఆ తర్వాత మున్సిపాలిటీలో కోరుకునేది ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో కావాలని. ఆ తర్వాత రోడ్లు, లైట్స్, ఇవి బేసిక్ నీడ్స్ మున్సిపాలిటీలో ఎవరైనా ప్రజలు ఫస్ట్ వీటిని కోరుకుంటారు. తర్వాత పార్కులు కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, ఈవెన్ ట్రాఫిక్ సిగ్నల్స్, తర్వాత ట్రాఫిక్ బస్సులు.